మరి ఎందుకు ఈ మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు ఏర్పాటు చేసిన విగ్రహం ఎందుకు ఇంత స్పెషల్ అంటే, ఆయన గత ఏడు సంవత్సరాలుగా ఇక్కడ ఈ విగ్రహ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన ఈ ఉత్సవాన్ని అయితే ఏర్పాటు చేయలేదు. మళ్ళీ ఇది ఎనిమిదవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మరి గణేశుని విగ్రహాన్ని చాలా భారీ ఎత్తున అందరికీ ప్రత్యేకంగా కనిపించే విధంగా, అందరూ వచ్చి తరలి వచ్చి చూసే విధంగా మరి ఇక్కడ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. మన మనం లైవ్ లో చూసుకుంటున్నట్లయితే ఇక్కడ చూస్తూనే ఉన్నాము. ఇక్కడ భారీగా ఒక పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి మరి ఇక్కడ ఏర్పరిచిన గణేశుని విగ్రహాన్ని పూజలు చేయడము, ఇక్కడ హోమాలు చేయడము, మరి పెద్ద పెద్ద పూజారులు ఆచార్యులు అందరూ వచ్చి కూడా ఇక్కడ ఈ పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి అందరూ భక్తులు కూడా చూడటానికి వీలు కాదు కాబట్టి మరి ఇక్కడ ఈ కలుగోలమ్మ గుడి దేవస్థానం బయట ఒక పెద్ద స్క్రీన్ ని ఏర్పాటు చేసి ఇక్కడే అందరికీ కుర్చీలు వేసి వచ్చిపోయే భక్త జనానికి అందరికీ కనిపించే విధంగా ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకుండా ఇక్కడైతే మరి భారీ ఏర్పాట్లు చేశారు.
లైట్లు లైట్లు లైటింగ్.